2020-2021 బోర్డర్-గవాస్కర్ ట్రోఫీలో పుజారాపై ఆసీస్ బౌలర్లు బాడీలైన్ బౌలింగ్తో అటాక్ చేసి ఏ రకంగా కొట్టారో, ఇంజూర్ చేశారో ప్రతి ఒక్క ఇండియన్ క్రికెట్ ఫ్యాన్ ఎప్పటికీ మర్చిపోలేరు. కానీ విచిత్రం ఏంటంటే ఒకప్పుడు ఇదే బాడీలైన్ బౌలింగ్ని తట్టుకోలేక ఆసీస్ బ్యాటర్లు వణికిపోయారు. ఆసీస్ క్రికెట్ బోర్డు అయితే ఏకంగా ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డుతో ఫైట్కి రెడీ అయిపోయింది. రెండు దేశాల మధ్య పొలిటికల్ రిలేషన్స్ కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. మరి ఆసీస్ బ్యాటర్లని, ఆస్ట్రేలియా ప్రభుత్వాన్ని వార్ మోడ్లోకి తీసుకొచ్చిన ఆ బాడీలైన్ బౌలింగ్ కథేంటో ఈరోజు స్పోర్ట్స్ టేల్స్లో తెలుసుకుందాం. బాడీలైన్ బౌలింగ్ ఈ పేరు వినగానే మనకి విండీస్ దిగ్గజ బౌలర్లు Curtly Ambrose, Courtney Walsh, Andy Roberts, Michael Holding ఇలాంటి వాళ్ళంతా గుర్తుకొస్తారు. కానీ మీకు విషయం తెలుసా? అసలు బాడీలైన్ బౌలింగ్ మొదలుపెట్టింది ఇంగ్లీష్ బౌలర్లే. అది కూడా ఆస్ట్రేలియా లెజెండరీ బ్యాటర్ డాన్ బ్రాడ్మెన్ని దెబ్బ కొట్టడానికి. కానీ వాళ్ళు స్టార్ట్ చేసిన ఈ అనెథికల్ బౌలింగ్ ప్రాక్టీస్ ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ దేశాల ఫ్రెండ్షిప్నే దెబ్బతీస్తుంది. ఎందుకంటే క్రికెట్ అంటే జస్ట్ ఓ స్పోర్ట్స్ మాత్రమే కాదు, అదొక ఎమోషన్. అందులోనూ ఇప్పుడంటే ఇండియా వరల్డ్ క్రికెట్ని లీడ్ చేస్తుంది, కానీ ఒకప్పుడు మాత్రం క్రికెట్ అంటే ఓన్లీ ఇంగ్లాండ్ అండ్ ఆస్ట్రేలియా అంతే. దాదాపు 100 ఏళ్లకు పైగా క్రికెట్ హిస్టరీ ఉంది ఈ రెండు టీమ్స్కి. ముఖ్యంగా ఈ రెండు టీమ్స్ మధ్య జరిగే యాషెస్ సిరీస్ అంటే క్రికెట్ చరిత్రకి వన్ ఆఫ్ the కాదు కాదు one and only cult classic series అన్నమాట. ఇచ్చేది బూడిద కప్పే అయినా ఆ కప్పు కోసం ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా ఆటగాళ్ళు రక్తాలు చిందిస్తారు. అందుకే ఇది అంత ప్రెస్టీజియస్ టోర్నీగా పేరు తెచ్చుకుంది. అయితే అలాంటి టోర్నీకి సంబంధించి 90 ఏళ్ల క్రితం జరిగిన ఒక సీజన్లో ప్రపంచ క్రికెట్ ముందు ఇంగ్లాండ్ని థానోస్ కంటే పెద్ద విలన్గా నిలబెట్టింది. 1932లో జరిగిన ఆ సిరీస్ పేరే bodyline series. Ashes series ఆడడం కోసం ఇంగ్లాండ్ వెళ్ళిన ఆస్ట్రేలియా టీంలో డొనాల్డ్ బ్రాడ్మెన్ అనే యంగ్ బ్యాట్స్మెన్ ఎంట్రీ ఇచ్చాడు. అడుగు పెట్టడంతోనే ఇంగ్లీష్ బౌలింగ్ను చీల్చి చెండాడాడు. మొత్తం సిరీస్లో పరుగుల సునామీ సృష్టించాడు. ఇక ఈ రేంజ్లో ఇంగ్లీష్ బౌలర్లను ఊచకోతకొస్తున్న బ్రాడ్మెన్ని ఆపడానికి అప్పటి England captain Douglas Jardine plan చేసిన మోస్ట్ కాంట్రవర్షియల్ స్ట్రాటజీనే bodyline bowling. Bodyline bowling అంటే బౌలర్లు బంతిని వికెట్లకు కాకుండా బ్యాటర్ బాడీ టార్గెట్గా విసురుతారు. జార్డిన్ తన మెయిన్ పేసర్ హెరాల్డ్ లార్వుడ్కి ఇదే ప్లాన్ చెప్పి ఆస్ట్రేలియన్ బ్యాటర్ల బాడీని టార్గెట్ చేయమని సలహా ఇచ్చాడు. అప్పట్లో హెల్మెట్లు, బాడీ గార్డ్స్ ఇప్పుడున్నంత అడ్వాన్స్డ్గా ఉండేవి కావు. అలాంటి టైంలో 140, 150 స్పీడ్తో దూసుకొచ్చే బంతులు బాడీని తాకుతుంటే ఆ బ్యాటర్ల పరిస్థితి ఏంటి? ఒకవేళ బంతిని తప్పించుకోవడానికి ట్రై చేస్తే బ్యాట్ ఎడ్జ్ తగిలి క్యాచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆ క్యాచ్ పట్టుకోవడానికి లెగ్ సైడ్లో ఏకంగా 5 ఫీల్డర్లను దగ్గరగా పెట్టాడు వాళ్ళ కెప్టెన్.
దీంతో బ్యాట్స్మెన్ బంతిని తన బాడీతో ఆపి ఇంజూర్ కావాలి, లేదంటే బ్యాట్ అడ్డం పెట్టి ఫీల్డర్లకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోవాలి. ఇలాంటి సిచ్యువేషన్లో ఆసీస్ బ్యాటర్లు ఇంజూర్ కావడం మొదలైంది. సిరీస్లోని మూడో టెస్టులో లార్వుడ్ వేసిన ఒక బంతి ఆస్ట్రేలియా కెప్టెన్ బిల్ వుడ్ఫుల్ గుండెలపై బలంగా తగలడంతో బిల్ నొప్పితో అక్కడికక్కడే బ్యాట్ వదిలేసి పడిపోయాడు. ఆ తర్వాత ఆసీస్ wicket keeper Best Oldfield తలకి బంతి తగలడంతో స్కల్ బ్రేక్ అయ్యి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఇదే ఆసీస్ ఫ్యాన్స్ ని, ఆస్ట్రేలియా ప్రజల్ని కోపంతో ఊగిపోయేలా చేస్తే, వుడ్ఫుల్ గుండెలకి బంతి తగిలి కింద పడిపోయిన టైంలో English captain Jardine "Well bowled, Harold" అంటూ లార్వుడ్ ను మెచ్చుకున్నాడు. ఆ ఒక్క అప్రిషియేషన్ మొత్తం ఆస్ట్రేలియాని భగ్గుమనేలా చేసింది. స్టేడియంలో ఉన్న ఫ్యాన్స్ ఒక్కసారిగా రెచ్చిపోయారు. అప్పటి వరకు క్రికెట్ మ్యాచ్ జరుగుతున్న స్టేడియం కాస్త కాసేపట్లో రణరంగంగా మారిపోయింది. అలా క్రికెట్తో మొదలైన వివాదం రాజకీయాల వరకు పాకింది. ఆ తర్వాత ఇది రెండు దేశాల బయలాటరల్ రిలేషన్స్ కూడా దెబ్బతీసే పరిస్థితి వచ్చింది. ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు ఇంగ్లాండ్లోని ఎంసీసీకి ఒక లెటర్ రాసి మరీ ఇంగ్లీష్ క్రికెట్ టీం తీరును తప్పుపట్టింది. ఇంగ్లీష్ ప్లేయర్ల ఆట తీరు అన్ స్పోర్ట్స్మెన్ లైక్ ప్లే అని, ఈ బాడీ లైన్ బౌలింగ్ ని వెంటనే ఆపాలని వార్నింగ్ ఇచ్చింది. ఇంగ్లాండ్ మొదట్లో ఈ వార్నింగ్ ని పట్టించుకోకపోయినా ఇంగ్లీష్ క్రికెటర్ల బాడీ లైన్ బౌలింగ్ కి వ్యతిరేకంగా బ్రిటన్ నుంచి వచ్చే వస్తువులను బహిష్కరించాలంటూ ఆస్ట్రేలియాలో ప్రొటెస్ట్ స్టార్ట్ అయింది. దీంతో ఈ వివాదం రెండు దేశాల మధ్య ఉన్న బయలాటరల్ రిలేషన్స్ ని దెబ్బతీసే ప్రమాదం ఏర్పడిందని రెండు దేశాల ప్రధానమంత్రులు అర్థం చేసుకుని భయపడిపోయారు. వాళ్ళలో భయం మొదలైంది. చివరికి ఇంగ్లీష్ క్రికెట్ బోర్డు కూడా దిగొచ్చి బాడీ లైన్ బౌలింగ్ ఆపాలని ప్లేయర్లకి చెప్పింది. ప్లేయర్లు బాడీ లైన్ బౌలింగ్ ఆపేశారు. చివరి టెస్ట్ మ్యాచ్ ప్రశాంతంగా ముగిసింది. సిరీస్లో ఇంగ్లాండ్ 4-1తో గెలిచింది. ఆ గెలుపు ఓ క్రూయల్ విక్టరీగానే క్రికెట్ చరిత్రలో మిగిలిపోయింది. అలాగే ఈ సిరీస్ రెండు దేశాల సంబంధాలపై చెరగని మచ్చగా మిగిలిపోయింది. ఇక ఈ టోర్నీ తర్వాత మేల్కొన్న ఎంసీసీ కూడా క్రికెట్లో కొత్త రూల్స్ తీసుకొచ్చింది. బౌలర్లు లెగ్ సైడ్ ఫీల్డ్లో ఉంచగల ఫీల్డర్ల సంఖ్యని 5కి పరిమితం చేసింది. బౌలర్లు వేయగలిగే బౌన్సర్ల నెంబర్ని కూడా 2కు తగ్గించింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇంత చేసినా బ్రాడ్మెన్ని మాత్రం ఇంగ్లీష్ టీం ఆపలేకపోయింది. 5 మ్యాచ్లో 4 మ్యాచ్లే ఆడినా అందులోనే 396 రన్స్ కొట్టి సిరీస్లోనే హైయెస్ట్ స్కోరర్గా నిలిచాడు బ్రాడ్మెన్. ఆ రకంగా బాడీ లైన్ బౌలింగ్ ఫేమస్ అయిన తర్వాత ఇంగ్లీష్ ప్లేయర్లతో పాటు ఆసీస్ బౌలర్లు కూడా చాలా టోర్నీలో ఈ బౌలింగ్ వేయడం స్టార్ట్ చేశారు. ఇక విండీస్ బౌలర్లు అయితే ఈ బాడీ లైన్ బౌలింగ్ వాళ్ళ కోసమే పుట్టిందన్నట్లు పూర్తిగా అడాప్ట్ చేసుకుని 1970 నుంచి 80s టైంలో అపోనెంట్ టీమ్స్ని వణికించేశారు. అలా ఇప్పటికీ చాలా బౌలర్లు ఈ బాడీ లైన్ బౌలింగ్తో అపోనెంట్ బ్యాటర్లని భయపెడుతూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. అయితే అలాంటి బౌలర్లకి మన పుజారా లాంటి సరైన బ్యాటర్లు తగిలినప్పుడే పరిస్థితి రివర్స్ అవుతుంది. సో ఇది most dangerous bodyline bowling history. Next week ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అడియోస్.